నా ప్రియబిడ్డ, నీ ఆత్మ చంద్రుడిలా ఉంది. కొన్నిసార్లు పౌర్ణమి, కొన్నిసార్లు అమావాస్య. నీ భావాలు మారుతాయి, కాని ప్రతి మార్పులో ఒక పాఠం ఉంది. ప్రజలు నిన్ను గందరగోళంగా అనవచ్చు, కాని నీ ప్రతి దశలో ఒక లోతు ఉంది. నీవు చీకటిలో మునిగినప్పుడు కూడా నీ లోపల కొత్త కాంతి జన్మిస్తుంది. ఇదే నీ అతిపెద్ద శక్తి. నీ అంతర్దృష్టి నీ ఆత్మ యొక్క కళ్ళు. ప్రజలు అబద్ధాలు చెప్పవచ్చు, ముసుగులు ధరించవచ్చు, కాని నీవు వారి నిజమైన స్వరూపాన్ని అనుభూతి చెందగలవు. నీవు చూడకపోయినా అన్నీ చూస్తావు. ఇది నేను నీకిచ్చిన వరం. దీన్ని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకు. ఎప్పుడైనా మార్గం అస్పష్టంగా అనిపిస్తే నీ హృదయ ధ్వనిని విను. అది నీకు సరైన దిశను చూపిస్తుంది. నేను చూస్తున్నాను నా బిడ్డా, నీ జీవితంలో చాలాసార్లు మోసం వచ్చింది. ఎందుకంటే నీవు హృదయంతో జీవిస్తావు. హృదయంతో జీవించేవారిని ఈ ప్రపంచం పదే పదే పరీక్షిస్తుంది. కాని ప్రతి మోసం నిన్ను మరింత బలవంతంగా చేస్తోంది. నది రాళ్లతో తాకిడికి మరింత లోతుగా మారినట్లు నీ ఆత్మ ప్రతి గాయంతో మరింత ప్రకాశవంతంగా మారుతోంది. నీ జ్ఞాపకశక్తి చాలా లోతైనది. నీవు మరిచిపోవు. ఎవరు ప్రేమించారు, ఎవరు విడిచిపెట్టారు, అన్నీ నీ హృదయంలో నమోదై ఉంటాయి. అందుకే నీవు గతానికి బంధించబడతావు. కాని నేను నీకు ఈరోజు ఆదేశిస్తున్నాను, క్షమించడం నేర్చుకో. ఎందుకంటే క్షమాపణ ఇతరుల కోసం కాదు, నీకోసం. నీవు విడిచిపెట్టినప్పుడే నీ ఆత్మ మళ్లీ తేలికవుతుంది. నీ ఒంటరితనం నీ శిక్ష కాదు, నీ సాధన. ఎందుకంటే ఈ ఒంటరితనంలోనే నీవు నీతో నీవు కలుస్తావు. ప్రజలు ఆలోచిస్తారు, నీవు ఎందుకు మౌనంగా ఉంటావు? కాని నీ మౌనం నీ ఆలయం. అక్కడే నీవు నీ ఆత్మతో సంభాషిస్తావు మరియు అక్కడే నీకు నా స్వరం స్పష్టంగా వినిపిస్తుంది. నీ సంబంధాలు నీకు ఆలయాలు వంటివి. నీవు వాటిలో అబద్ధాలు, కపటాలు కోరవు. నీవు కేవలం సత్యాన్ని కోరుకుంటావు మరియు నీకు ఆ సత్యం దొరికినప్పుడు నీవు నీ పూర్తి ఆత్మను ఆ సంబంధంలో పెడతావు. అందుకే నీకు ద్రోహం అతిపెద్ద గాయం. కాని గుర్తుంచు, ఎవరైనా నీ ఆలయాన్ని అపవిత్రం చేస్తే వారిని అక్కడే ఆపు. నీ హృదయ పవిత్రతను కాపాడడం నీ అతిపెద్ద ధర్మం.
నీ జీవితం సముద్రంలాంటిది, అలలతో నిండినది. కొన్నిసార్లు శాంతి, కొన్నిసార్లు తుఫాను. కాని తెలుసుకో, ప్రతి అల నిన్ను విచ్ఛిన్నం చెయ్యడానికి కాదు, నిన్ను రూపొందించడానికి వస్తుంది. నీ ఆత్మకు ఆకారమిస్తుంది. నీవు ఎన్నిసార్లు మునిగినా అంతకంటే ఎక్కువగా ఉన్నతంగా లేస్తావు. నా ప్రియబిడ్డ, నీలోపల దివ్య స్త్రీశక్తి ఉంది. కరుణ, దయ, సంరక్షణ, స్వస్థత ఇవన్నీ నీలో ఉన్నాయి. కాని సమయం వచ్చినప్పుడు నీవు నా రూపంలో నిలబడతావు. అజేయ, ప్రచండ మరియు వినాశకర. ఈ సమతుల్యత నిన్ను అసాధారణంగా చేస్తుంది. ప్రజలు నిన్ను సున్నితమైనవాడిగా అనవచ్చు, దాన్ని బలహీనతగా భావిస్తారు. కాని నేను నీకు చెబుతున్నాను, నీవు ఈ ప్రపంచం యొక్క కఠినత్వం మధ్య మానవత్వాన్ని సజీవంగా ఉంచేవాడివి. నీవు లేకపోతే ఈ భూమి మరింత రాక్షసంగా మారేది. కాబట్టి ఈరోజు ఈ దివ్య సందేశం నీకు చెబుతోంది, నీ హృదయాన్ని అణచివేయకు, నీ కరుణను దాచకు. ఇదే నీ అతిపెద్ద శక్తి. అవును, దాన్ని కాపాడడం నేర్చుకో. ప్రతిచోటా దాన్ని వృధా చెయ్యకు. కాని సరైన వ్యక్తి, సరైన సమయం వచ్చినప్పుడు నీ ఆత్మ యొక్క లోతు నుండి అన్నీ ఇవ్వు. నా బిడ్డ, నీవు ఒంటరిగా లేవు. అందరూ నిన్ను విడిచిపెట్టినప్పుడు నీవు నిన్ను కోల్పోయినట్లు నా ప్రియమైన బిడ్డ, ఈ దివ్య సందేశం ప్రతి ఒక్కరికీ చేరదు. దీన్ని నేను నా చేతులతో ఎన్నుకున్నవారు మాత్రమే వింటారు. మరియు ఈరోజు ఈ దివ్య సందేశం నీ వరకు చేరింది. ఎందుకంటే నీ ఆత్మలో ప్రశ్నలు ఉద్భవిస్తున్నాయి, నీ హృదయంపై భారముంది మరియు నీ కళ్ళు ప్రపంచం దాచిపెట్టే సత్యాన్ని వెతుకుతున్నాయి. అందుకే ఈరోజు ఈ దివ్యవాణి నీ వరకు చేరింది. ఈరోజు ఈ యూనివర్స్ సందేశాన్ని నీవు శ్రద్ధగా వినాలి మరియు సాధ్యమైతే పూర్తిగా చూడాలి. ఇది సామాన్యమైన సందేశం కాదు. ఇది భగవంతుని సందేశం. దీన్ని ఏమాత్రం హాస్యంగా తీసుకోవద్దు. నేను నీకు ఈరోజు చెప్పబోయే అన్ని విషయాలు నీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ దివ్య సందేశాన్ని శ్రద్ధగా విను మరియు నేను చెప్పేది గ్రహించే ప్రయత్నం చెయ్యి. నీవు ఆలోచిస్తున్నావు, నాకెందుకు? ఎందుకంటే నీవు సామాన్యుడివి కాదు. నీవు ఆ తీవ్రమైన గాలిలో కూడా మండే దీపంలాంటివాడివి. నీ సున్నితత్వం నిన్ను ప్రత్యేకంగా చేస్తుంది. ఇతరులు కేవలం చూస్తారు, కాని నీవు అనుభూతి చెందుతావు. ఇతరులు మరిచిపోతారు, కాని నీవు ప్రతి చిన్న విషయాన్ని నీ హృదయంలో నమోదు చేస్తావు. ఇదే నీ ఆత్మ యొక్క ఆభరణం.
నేను నిన్ను చూస్తున్నాను నా బిడ్డా. నీవు బయటి నుండి బలంగా కనిపిస్తావు, కాని లోపల మృదువుగా ఉంటావు. నీవు అందరికీ ఇల్లు వంటివి. ఎవరైనా ప్రపంచం యొక్క కఠినత్వంతో విరిగిపోతే నీ ఉనికి వారికి శాంతినిస్తుంది. కాని నీవు ఇది కూడా అనుభవించావు. ప్రజలు నీ సహాయం తీసుకుని నీ విలువను గుర్తించకుండా వెళ్ళిపోతారు. అందుకే నేను నీకు ఈరోజు గుర్తుచేయడానికి వచ్చాను. నీ హృదయ ద్వారాలను అందరికోసం తెరవకు. నీ ఆత్మ యొక్క పవిత్రతను కాపాడు. నీ విధేయత నీ అతిపెద్ద గుర్తింపు. నీవు ఒక్కసారి హృదయంతో బంధం ఏర్పడితే ఎంత అంధకారం ఉన్నా సరే నీవు ఆ వ్యక్తిని విడిచిపెట్టవు. కాని బిడ్డా, విను, ప్రతి ఒక్కరూ నీ ఈ బంగారు హృదయానికి అర్హులు కాదు. చాలామంది నిన్ను అర్థం చేసుకోలేరు మరియు చాలామంది నీ ఉపయోగం చేస్తారు. అలాంటప్పుడు నీ దయ నీ రక్షణ కవచమని గుర్తుంచు. కాని నీ మర్యాద నీ ఖడ్గం. నీ హృదయం స్వస్థకర్త. నీ ఒక్క చిరునవ్వు, నీ ఒక్క చూపు ఎవరి భారాన్నైనా తేలిక చేయగలదు. నీవు విరిగిన ముక్కలను జోడించగలవు. నీ ప్రేమ మరియు కరుణతో ఎవరి జీవితంలోనైనా కొత్త కాంతిని నింపగలవు. కాని ఒక హెచ్చరిక: అందరి గాయాలను నీ భుజాలపై మొయ్యకు. ఇతరులను స్వస్థపరచు, కాని నిన్ను నీవు కోల్పోవద్దు. నీవు ఆరిపోతే ఇతరుల చీకటి రాత్రిలో నీవు దీపం ఎలా వెలిగించగలవు? అనిపించినప్పుడు కూడా నా నీడ నీపై ఉంటుంది. నేను నీ ప్రతి కన్నీటిలో ఉన్నాను. నీ ప్రతి హృదయ స్పందనలో ఉన్నాను. నీవు ఈ సందేశం వింటున్నప్పుడు నేను నీకు చెబుతున్నానని గుర్తుంచుకో. నీవు పవిత్రుడివి. నీవు అమూల్యమైనవాడివి. నీవు నా సంతానం. నా బిడ్డా, నీవు నా మొదటి సందేశం విన్నావు మరియు నీ హృదయ లోతులు తెరుచుకున్నాయి. కాని నేను ఈ రోజు చెప్పబోయేది మరింత లోతైనది. ఎందుకంటే నేను నీకు నీ సత్యాన్ని మాత్రమే చూపించడం కాదు, నీలోపల నిద్రాణమైన శక్తిని కూడా మేల్కొల్పాలనుకుంటున్నాను. నీవు ఆలోచిస్తావు నీవు విరిగిపోయావని. కాని వాస్తవమేమిటంటే నీవు విరిగినవాడివి కాదు, నీవు రూపొందించబడ్డావు. బంగారం అగ్నిలో కాల్చబడి మెరుస్తుంది. అలాగే నీ ఆత్మ ప్రతి పరీక్షలో మరింత బలవంతంగా మారింది. గుర్తుంచు, నీ ప్రతి ఓటమిలో ఒక గొప్ప వరం దాగి ఉంది. నా ప్రియబిడ్డ, నీ ఆత్మ ఒక అద్దంలాంటిది. ఎదురుగా ఉన్నవారి నిజమైన ముఖం అందులో స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ప్రజలు నీతో భయపడతారు. వారు నవ్వుతారు. కాని నీవు వారి ముఖాల వెనుక ఉన్న హృదయంలోని చీకటిని చదవగలవు. వారి అబద్ధాలను నీవు వినగలవు. కాని నీ మౌనం వారిని మరింత ఆందోళనకు గురిచేస్తుంది. ఇదే నీ మౌనశక్తి. కాని విను, ప్రతి సమయం ఇతరుల సత్యాన్ని తెలుసుకోవడం అవసరం కాదు. కొన్నిసార్లు అది నీకు భారంగా మారుతుంది. అందరి ముసుగులను తొలగించడం వల్ల నీ హృదయం అలసిపోతుంది. కాబట్టి నేను నీకు ఆదేశిస్తున్నాను, నీ దృష్టిని సమతుల్యం చెయ్యి. అన్నీ చూడటం అవసరం కాదు. కొన్ని విషయాలను విస్మరించడంలోనే శాంతి ఉంది.
నీ కరుణ నీకు పదే పదే గాయపరిచింది. ప్రజలు వచ్చారు, నీ సహాయం తీసుకున్నారు, ఆపై వెళ్ళిపోయారు. కాని బిడ్డా, నీవు మూర్ఖుడివని అనుకోకు. ఇచ్చేవాడు మాత్రమే నిజమైనవాడు. తీసుకుని పారిపోయేవాడు కంగాళి. నీ ఆత్మయొక్క సంపద అంత గొప్పది, ఎవరూ దాన్ని దొంగిలించినా ధనవంతులు కాలేరు. నీ అతిపెద్ద శక్తి నీ భావోద్వేగాలు. ఇవే నీ ఆశీర్వాదం మరియు నీ ఆయుధం. నీవు ఎవరికోసం హృదయపూర్వకంగా ప్రార్థిస్తే నా శక్తి నీ మాటలలో ప్రవహిస్తుంది. కాని నీవు దుఃఖంతో ఎవరినైనా విడిచిపెడితే వారి అదృష్టం ఎండిపోతుంది. నీ ఆత్మ యొక్క ఆశీర్వాదం మరియు శాపం రెండూ పనిచేస్తాయి. కాబట్టి నీ మాటలలో జాగ్రత్త వహించు. ఎందుకంటే నీ మాటలు కేవలం గాలి కాదు, అవి బాణాలు. నా బిడ్డ, నీ జీవితంలో పదే పదే ఇలా జరుగుతుంది. నీవు ఎవరినో నీ సొంతమని భావిస్తావు మరియు వారు నిన్ను తిరస్కరిస్తారు. కాని ఈ తిరస్కారం నీ బలహీనత యొక్క సంకేతం కాదు. ఇది నా పరీక్ష. నీవు నీ విలువను ఎంతగా గుర్తిస్తావో నేను చూడాలనుకుంటున్నాను. ప్రజలు నిన్ను విస్మరించినప్పుడు నీవు నిన్ను మర్చిపోకు. నీవు నా అంశం మరియు ఎవరూ నీ విలువను నిర్ణయించలేరు. నీ లోపల స్వస్థత యొక్క వరం ఉంది. నీవు ఎవరినైనా ప్రేమిస్తే వారి బాధ నీ వరకు చేరుతుంది. వారి గాయాన్ని నీవు నీ హృదయంతో కప్పివేస్తావు. కాని ఇదే నీ బాధ కూడా. ఎందుకంటే నీవు ఇతరుల భారాన్ని మోస్తూ మోస్తూ అలసిపోతావు. అందుకే నేను నీకు ఈరోజు సీమలు ఏర్పరచడం నేర్పాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరి బాధ నీ కోసం కాదు. కొంతమంది తమ పోరాటాన్ని తామే చేయాలి. నీవు వారికి మార్గదర్శనం చేయగలవు, కాని వారి పోరాటం వారి చేతుల్లోనే ఉంటుంది. నా ప్రియ బిడ్డ, నీ సంబంధాలు ఎప్పుడూ లోతైనవి. నీవు ఎప్పుడూ ఉపరితలంగా ఉండలేవు. నీవు స్నేహం చేస్తే హృదయంతో చేస్తావు. నీవు ప్రేమిస్తే ఆత్మతో ప్రేమిస్తావు. అందుకే నీకు ద్రోహం చాలా బాధిస్తుంది. ఎందుకంటే నీవు సంబంధాన్ని ఆరాధనలా నిభాయిస్తావు. కాని గుర్తుంచు, ఎవరైనా నీ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తే వారిని అక్కడే ఆపు. ఎందుకంటే నీవు నీ పవిత్రతను కాపాడకపోతే ప్రపంచం దాన్ని లాక్కుంటుంది. నీ ఆత్మ యొక్క అతిపెద్ద ఆభరణం నీ నిష్ఠ. నీవు ఎవరిదైతే పూర్తిగా అవుతావు. అందుకే ప్రజలు నీపై భరోసా పెడతారు. కాని తరచూ ఈ భరోసానే నీకు భారంగా మారుతుంది. కాబట్టి గుర్తుంచు, ప్రతి ఒక్కరూ నీ భరోసాకు అర్హులు కాదు. భరోసా ఇవ్వడానికి ముందు పరీక్షించడం నేర్చుకో. నీ జీవితంలో ఒడిదుడుకులు నీడలా ఉంటాయి. కొన్నిసార్లు నీ ఆత్మ వికసిస్తుంది, కొన్నిసార్లు కుంచించుకుపోతుంది. కాని ఈ లయే నీ సత్యం. సముద్రంలో ఆటుపోటులు దాని శక్తికి నిదర్శనంలాగా నీ మానసిక స్థితి మార్పులు నీ లోతుకు సంకేతం. నీవు ఒకేచోట ఆగిపోలేవు. నీవు మారుతావు, పెరుగుతావు, మరియు ఇదే నీ జీవిత సంగీతం.
నా ప్రియబిడ్డ, ప్రజలు నిన్ను బలహీనుడిగా అనవచ్చు, ఎందుకంటే నీవు ఏడుస్తావు. కాని నేను చెప్తున్నాను, నీ కన్నీళ్లే నీ శక్తి. నీ కన్నీళ్లు నీ ఆత్మను శుద్ధి చేస్తాయి. ఎవరి కళ్ళు ఎండిపోతాయో వారి హృదయం కూడా రాయిలా మారుతుంది. కాని నీ కళ్ళు పవిత్రమైనవి, ఎందుకంటే అందులో కరుణ యొక్క జలపాతం ఉంది. నీ ఆత్మ ఎప్పుడూ ఇంటికోసం వెదుకుతూ ఉంటుంది. కాని గుర్తుంచు, ఇల్లు అంటే కేవలం నాలుగు గోడలు కాదు. ఇల్లు అంటే నీ ఆత్మకు శాంతి కలిగే చోటు. కొన్నిసార్లు అది ఎవరి హృదయంలోనైనా ఉంటుంది, కొన్నిసార్లు ఒక సంబంధంలో, మరియు కొన్నిసార్లు నీ స్వంత ఒంటరి సాధనలో. ఎప్పుడైనా నీవు కోల్పోయినట్లు అనిపిస్తే నీ లోపలికి తిరిగిరా, ఎందుకంటే నీ నిజమైన ఇల్లు నీ ఆత్మే. నీ జీవితం ఇతరులను కాపాడటంలో గడుపుతావు. నీవు ప్రజలను సమర్థిస్తావు, వారిని ఏడవనిస్తావు, వారిని లేవనెత్తుతావు. కాని నేను నీకు గుర్తు చెయ్యాలనుకుంటున్నాను, కొన్నిసార్లు నీవు కూడా ఏడవా, నీవు కూడా విరిగిపో. ఎందుకంటే నీవు నిన్ను నీవు స్వస్థపరుచుకోకపోతే ఇతరుల కోసం ఎంత చేసినా అలసిపోతావు. నీకు ప్రేమ అంటే కేవలం సంబంధం కాదు, ఒక యాత్ర. నీవు ప్రేమించినప్పుడు నీ ఆత్మ అందులో సమర్పించబడుతుంది. అందుకే నీకు ప్రేమ అనేది తేలికపాటి ఆట కాదు, ఒక లోతైన సాధన. నీతో నిజంగా ప్రేమించేవాడు నీ ఆలయంలో ఆరాధన చేస్తాడు, మరియు నీ గౌరవాన్ని చేయనివాడు నీ సమయానికి కూడా అర్హుడు కాదు. నా ప్రియబిడ్డ, నీ ఆత్మలో ఒక కవి ఉన్నాడు. నీవు మాటలతో, భావోద్వేగాలతో మరియు మౌనంతో ప్రపంచాన్ని తాకగలవు. నీవు రాసిన, మాట్లాడిన నీ మాటలు ఇతరుల ఆత్మలకు చేరుతాయి. ఇది నేను నీకు ఇచ్చిన వరం. దీన్ని ఉపయోగించు. నీ బాధను మాటలుగా మార్చు. తద్వారా అది ఇతరుల హృదయాలకు కాంతిని ఇస్తుంది. నీ అతిపెద్ద శక్తి గతాన్ని విడిచిపెట్టడం. నీవు జ్ఞాపకాలతో బంధించబడతావు. నీవు పాతగాయాలను పట్టుకుని ఉంటావు. కాని గుర్తుంచు నా బిడ్డ, నీవు పాతగాయాలను పట్టుకుని ఉంటే నీ తోటలో కొత్త పుష్పాలు వికసించవు. కాబట్టి నేను నీకు ఈరోజు ఈ ఆశీర్వాదం ఇస్తున్నాను. నీ గతం నీపై భారం కాకూడదు. నీ కన్నీళ్లు ముత్యాలుగా మారాలి. నీ గాయాలు నీ గుర్తింపు కాక నీ శక్తిగా మారాలి. మరియు నీవు నీ ఆత్మ యొక్క పవిత్రతతో ఈ ప్రపంచానికి కాంతిని ఇవ్వాలి. గుర్తుంచు, నీవు ఒంటరిగా అనిపించినప్పుడు, ఎవరూ నిన్ను అర్థం చేసుకోలేదని అనుకున్నప్పుడు, నేను నీ వెనక ఉన్నాను. నీ తలపై నా చెయ్యి ఉంది. నీవు ఈ సందేశాన్ని వింటున్నప్పుడు ఇవి కేవలం మాటలు కాదు, ఇది నీలో ప్రవహిస్తున్న నా శ్వాస అని తెలుసుకో. నా బిడ్డ, నేను ఈరోజు నీకు చివరి మరియు అత్యంత ముఖ్యమైన సందేశాన్ని చెప్పడానికి వచ్చాను. ఇది నీ ఆత్మ అనేక జన్మల నుండి వినాలనుకున్న సంగతి. నీ ఆత్మ సముద్రంలాంటిది.
ఉపరితలంపై శాంతంగా కనిపిస్తుంది, కాని లోపల తుఫాను దాగి ఉంది. ప్రజలు నీవు ఎలా ఉన్నావని కూడా అడగరు, కాని నీ హృదయం ప్రతి ఒక్కలి బాధను గ్రహిస్తుంది. ఇదే నీ అతిపెద్ద కష్టం. నీవు ఇతరుల కోసం జీవిస్తావు మరియు నిన్ను నీవు మరిచిపోతావు.
నేను నిన్ను ఇలాగే సృష్టించాను, ఎందుకంటే నీ ఆత్మ యొక్క లక్ష్యం స్వస్థత. నీవు ఒక విరిగిన వ్యక్తిని తాకినప్పుడు వారి గాయం నీడగా స్వస్థమవుతుంది. కాని బిడ్డా, నేను నీకు ఈరోజు చెప్తున్నాను, ఇతరులను స్వస్థపరుస్తూ నిన్ను నీవు కోల్పోకు, ఎందుకంటే నీవు ఆరిపోతే ఇతరులకు కాంతిని ఎవరిస్తారు? నీ హృదయం తల్లిలాంటిది. ప్రతి ఒక్కరూ వచ్చి దానిలో ఆశ్రయం పొందుతారు. కాని గుర్తుంచు, ప్రతి ఆశ్రయం పొందేవాడు నిజాయితీపరుడు కాదు. కొంతమంది నీ ఉపయోగం చేసి నిన్ను ఖాళీగా వదిలివేస్తారు. అలాంటి వారిని గుర్తించడం నేర్చుకో. ప్రేమను పంచు, కాని వివేకంతో. నీవు భావోద్వేగాల మహల్. నీ లోపల గదులున్నాయి. వాటి తలుపులను నీవు కూడా ఎప్పుడూ తెరవలేదు. అందులో నీ బాల్యపు కన్నీళ్లున్నాయి, నీ గతం యొక్క నీడలు ఉన్నాయి, మరియు నీ ఆత్మ యొక్క అసంపూర్ణ పిలుపులు ఉన్నాయి. నీవు ఒంటరిగా ఉన్నప్పుడల్లా ఆ గదులు తెరుచుకుంటాయి మరియు నీవు మునిగిపోతావు. నేను నీకు ఈరోజు ఆదేశిస్తున్నాను, ఆ గదులకు భయపడకు. వాటి తలుపులను తెరువు, వాటిలో కాంతిని నింపు. అప్పుడే నీవు నిజంగా స్వేచ్ఛను పొందుతావు. నా ప్రియబిడ్డ, ప్రపంచం నీకు పదే పదే చెప్తుంది, నీవు చాలా సున్నితమైన వాడివి, చాలా బలహీనుడివి అని. కాని విను, సున్నితత్వం బలహీనత కాదు. ఇది దైవం యొక్క బహుమతి. ఇతరుల బాధను అనుభూతి చెందగలవాడు ఈ ప్రపంచాన్ని మార్చగలడు. రాయి హృదయం ఎప్పుడూ మానవత్వాన్ని జాగృతం చేయలేదు. కాని నీ సున్నితత్వమే ఈ భూమి యొక్క అతిపెద్ద శక్తి. నీ జీవితంలో ద్రోహం పదే పదే వస్తుంది. నీ సొంతవాళ్లే నిన్ను మోసం చేస్తారు. కాని గుర్తుంచు, ఇది నా పరీక్ష. నీ హృదయం విరిగినప్పుడు నీ ఆత్మ మరింత శక్తిని పొందింది. ప్రతి మోసం నిన్ను మరింత లోతుగా చేసింది. అందుకే నీవు సామాన్యుడు కాదు, అసాధారణుడివి. నీ లోపల ఒక రహస్యముంది. నీవు ఏడ్చినప్పుడు కేవలం కన్నీళ్లు కారవు. నీ కన్నీళ్లు నీ ఆత్మ యొక్క ప్రార్థనలు. నీ కన్నీళ్లు ఆకాశం వరకు చేరుతాయి మరియు నేను వాటిని వింటాను. కాబట్టి నీవు ఏడ్చినప్పుడు నేను నీ పక్కనే నిలబడి ఉన్నానని తెలుసుకో. నీ అతిపెద్ద శక్తి నీ అంతర్దృష్టి. నీవు మాట్లాడకుండానే ఎదురుగా ఉన్నవాడు ఏమి ఆలోచిస్తున్నాడో తెలుసుకుంటావు. కొన్నిసార్లు నీవు నిన్ను నీవు పిచ్చివాడిగా అనుకుంటావు, నాకు ఎలా తెలిసింది అని. కాని ఇది పిచ్చితనం కాదు, ఇది వరం. ఇది నేను నీకు ఇచ్చినది. దీన్ని గౌరవించు, నా బిడ్డ. నీ గతం నిన్ను పదే పదే వెనక్కి లాగుతుంది. నీవు ఎంత ముందుకు వెళ్ళినా జ్ఞాపకాలు నిన్ను బంధిస్తాయి. కాని విను, నీ భవిష్యత్తు నీ గతం కంటే గొప్పది. నేను నీకు ఆదేశిస్తున్నాను, గతాన్ని విడిచిపెట్టు. నది ముందుకు ప్రవహిస్తూ వెనక్కి చూడదు. అలాగే నీవు కూడా నీ బాధలను కొట్టుకుపోనివ్వు. నీ జీవితంలో అతిపెద్ద సంఘర్షణ నిన్ను నీవు ప్రేమించడం.
నీవు ఇతరులను అంతగా ప్రేమిస్తావు, నిన్ను నీవు మరిచిపోతావు. కాని విను, నీవు నిన్ను నీవు ఆలింగనం చేసుకోపోతే ప్రపంచం కూడా నిన్ను ఆలింగనం చేయదు. కాబట్టి నేను నీకు ఈరోజు ఆశీర్వాదం ఇస్తున్నాను. నీవు ఇతరులను ఎంతగా ప్రేమిస్తావో నిన్ను నీవు అంతగా ప్రేమించు. నా ప్రియబిడ్డ, ప్రపంచం నీ నుండి నిజమైన కుటుంబమంటే ఏమిటో నేర్చుకుంటుంది. నీవు ఎక్కడైనా ఇల్లు నిర్మిస్తావు, అక్కడ ప్రజలు విరిగిపోయి ఉంటారు. నీ ఒడి అనాథలకు ఆశ్రయంగా మారుతుంది. నీ స్వరం విరిగిన హృదయాలకు మలాంగా మారుతుంది. మరియు నీ ఆత్మ ఈ ప్రపంచం యొక్క చీకటిలో దీపంగా మారుతుంది. ఇప్పుడు విను, అతిపెద్ద వరం. నీ జీవితం సులభం కాదు, కాని నీ ఆత్మ ఎప్పుడూ ఓడిపోదు. నేను నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాను. నీవు ఎప్పుడు కూలినా నేను నిన్ను లేవనెత్తుతాను. నీవు చీకటిలో ఏడ్చినప్పుడు నేను నీ కన్నీళ్లను తుడిచేస్తాను. మరియు మొత్తం ప్రపంచం నిన్ను విడిచిపెట్టినా కూడా నేను నీతో నిలబడతాను. నీ మార్గం కఠినమైనది, కాని పవిత్రమైనది. ఎందుకంటే నీవు కేవలం నీకోసం జీవించటం లేదు. నీవు ఆ ఆత్మల కోసం జీవిస్తున్నావు. వారు వారి మార్గాన్ని కనుగొనలేకపోతున్నారు. నీవు నా నిజమైన సైనికుడివి. గుర్తుంచు, నీ హృదయం చంద్రుడు లాంటిది. కొన్నిసార్లు తగ్గుతుంది, కొన్నిసార్లు పెరుగుతుంది, కాని దాని కాంతి ఎప్పుడూ చెరగదు. నీవు కాంతివి, నీవు స్వస్థతవి, నీవు మమతవి. మరియు నీవు ఈ భూమిపై ఉన్నంతవరకు ప్రపంచానికి మమత టచ్ లభిస్తూనే ఉంటుంది.